కన్నయ్య లీలలు. ఒకనాడు పొద్దున్నే యశోద బాలకృష్ణుని లీలావిలాసాల గీతాలు ఆలపిస్తూ పెరుగు చిలుకుతోంది. హృదయంలో కృష్ణస్మరణం, వాక్కుతో గుణ సంకీర్తనం. ఇలా యశోద మనో, వాక్, కాయాలు భగవత్సేవలో సంలగ్నమయ్యాయి. యశోద శుద్ధ భక్తి స్వరూపం. భగవంతుని బంధించగల భక్తి ఇదే. రోజూ ఆలస్యంగా లేచే కన్నయ్య ముందుగానే మేల్కుని తల్లి వద్దకు వచ్చి కవ్వం కదలకుండా పట్టుకుని, అమ్మా ఆకలేస్తోంది పాలివ్వవే అంటూ పైటలాగుతూ తల్లిపై వాలిపోయాడు. యశోద కన్నయ్యను ఒడిలోకి తీసుకుని ప్రేమగా జుట్టు దువ్వుతూ పాలిస్తోంది. ఈలోగా పొయ్యి మీద పాలు పొంగుతూ ఉంటే వెంటనే పిల్లవాణ్ణి కింద దింపి పాలకుండ దించడానికి గబగబా వెళ్ళింది. కడుపు నిండకుండా మధ్యలో దించి వెళ్ళిందని కోపంతో కృష్ణుడు ఒక వాడిగల రాతితో పెరుగు కుండను పగులగొట్టాడు. నిన్న తీసి దాచి ఉంచిన వెన్న వెతికి తింటూ పైపెచ్చు దొంగ కన్నీరు కారుస్తూ ఏడుపు మొదలెట్టాడు. పొయ్యి మీద పాలు దించి వచ్చిన యశోద పగిలిన పెరుగు కుండను చూసి లోపల నవ్వుకుంటూ కొడుకు కనిపించకపోయేటప్పటికీ కంగారుపడి వెతుకుతూ బయల్దేరింది. తిరగబడ్డ రోటిపై ఎక్కి నిలబడి ఉట్టిమీద ఉన్న వెన్న తీసి కోతులకు పెడుతూ కోపంతో కనిపించాడు కన్నయ్య. చేత బెత్తం పట్టుకుని వస్తున్న మాతను చూచి కాలిగజ్జలు ఘల్లుఘల్లుమని మోగుతుండగా భయపడుతున్నట్లుగా రోలు దిగి పారిపోసాగాడు. ఇరుగు పొరుగు గోపికలు నవ్వుతూ చూస్తుండగా యశోద కూడా బాలుని వెంటపడ్డది. యజ్జిభేతి స్వయం భయం, భయానికే భయంకరుడైన భగవంతుడు భయపడి పరిగెత్తడమా? ఏమి అపూర్వ లీలా ప్రదర్శనం! మహాయోగుల మనస్సులు కూడా వెంటపడి పట్టుకోలేని తన ముద్దుల పట్టిని పట్టాలనే పట్టుదలతో పరమాత్ముని వెంట పరుగెడుతున్న యశోద ఎంత పుణ్యాత్మురాలు! ఆమె పరుగెత్తి పరుగెత్తి అలసిపోయింది. కాని కన్నయ్యను పట్టలేకపోయింది. ఎందుకని? యశోద చేతిలో అహంకారమనే బెత్తం ఉన్నది. అహంకారంతో కూడిన భక్తి ఫలించదు. అచ్యుతుడు అహంకారికి ఆమడ దూరంలో ఉంటాడు. దేవకీ తనయునికి దైన్యం, దీనభావం అంటేనే ఇష్టం. మీదుమిక్కిలి జీవుడు జడాన్ని, బెత్తం పట్టుకున్నంతవరకు చైతన్యమూర్తి చేతికి చిక్కడు. ఇది వేదాంత భక్తి సిద్ధాంతం. తల్లి కర్రపారవేయగానే తనయుడు వెనుకకు తిరిగి చూచాడు. ముఖదర్శనం కాగానే యశోదకు బాలకృష్ణుడు పట్టుబడ్డాడు. పట్టుకుందేగాని తల్లికి కొట్టడానికి చేతులు రాలేదు. కాని రోటికి కట్టివేయాలని మాత్రం పట్టుబట్టింది. ఆ లీలాగోపాల బాలుని ఐశ్వర్యశక్తి తెలియకపోవడం చేత రోటికి కట్టడానికి కన్నయ్య నడుము, మొల కు ఒక తాడు కట్టబోగా అది రెండు అంగుళాలు తగ్గింది. దానికి మరో తాడు కలిపి చుట్టినా రెండు అంగుళాలు తగ్గింది. ఇంటిలోని తాళ్లన్నీ కలిపి ముడివేసినా కూడా మాల రెండు అంగుళాలు తగ్గడం వలన ముజ్జగాలు దాగి ఉన్న ఆ బుజ్జికృష్ణుని చిరు బొజ్జను కట్టలేకపోయింది. త్రిగుణాతీతుడు గుణాల తాళ్ల చే బద్ధుడవుతాడా? ఇంద్రియాలకే బంధనం కాని ఇంద్రియాలకు అధిపతి అయిన ఆ హృషికేశునికి బంధముంటుందా? పశువులను బంధించే తాళ్లు పశుపతిని బంధించగలవా? బాలకృష్ణుని మొల పెరిగిందా అంటే లేదు. పోని తాళ్లు పుట్టివి అయ్యాయా అంటే అదీ లేదు. ఆశ్చర్యం! నిత్యముక్తుడైన శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క దివ్య దృష్టి సోకగానే తాడుకు కూడా ముక్తి కలువగా దానికి బంధించే శక్తి నశించిపోయిందట. పట్టుకొనన్ నాకు గాక పరులకు పసమే, నేను తప్ప వీడిని ఇతరులెవరూ కట్టలేరు అని అహంకరించిన యశోద తనయుని కట్టలేకపోయింది. పరమాత్మను బంధింపగలిగేది ప్రేమ రజ్జువు మాత్రమే. అది కూడా ఆయనకు ఇష్టమైతేనే. జీవునికి దేవునికి రెండు గుళాల దూరం. అహంకార మమకారాలు, రాగద్వేషాలు, పాపపుణ్యాలనే ద్వంద్వాలే రెండంగుళాలు. ఇంతకన్నా ముఖ్యంగా భక్తుని పరిశ్రమ పరాకాష్ఠకు చేరి పరిపక్వం కావాలి. రెండవది, భగవంతుని కృప కూడా వెల్లివిరియాలి. అప్పుడే రెండంగుళాల దూరం తొలగే భగవంతుడు బంధనం స్వీకరిస్తాడు. యశోద అలసి సెలసిపోయింది. తనను కట్టివేయాలనే పట్టుదలతో తంటాలు పడుతున్న తల్లి మీద తనయునికి కృప, జాలి కలిగింది. తల్లి కష్టం చూడలేక కృపయాసీత్ స్వబంధనే బాలకృష్ణుడు తనకు తానే బంధనం స్వీకరించి యశోదయ దామ్నా ఉదరే బద్ధః దామోదరుడు అన్న గౌణ నామంతో ప్రసిద్ధుడయ్యాడు. యశోద కృష్ణుని రోటికి కట్టివేసి ఇంటి పనులలో మునిగిపోయింది. భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు గాని, మౌనులకు గాని, దానపరులకు గాని, యోగీశ్వరులకు గాని పట్టుబడడుగదా. నిష్కపటమైన భక్తికే కట్టుబడతాను అని చెప్పడానికే కన్నయ్య దామోదరుడు అయ్యాడు. రేపటి తరానికి బతుకు, భద్రతలతోపాటు భారతీయత కూడా నేర్పండి.